ఇక చాలు, ఒక్కడుగు కూడా నేను ముందుకు వెళ్ళలేను. మనం అక్కడికి వెళ్ళకూడదు.
ఎందుకలా అంటావు? మనం ఇప్పుడు చేరుకున్నాం కదా.
నా జూనియర్ వుడ్చక్ ట్రైనింగ్ మనం అస్సలు ఫాలో అవ్వలేదు. మన దగ్గర సప్లైస్ లేవు, చాలా చల్లగా ఉంది. పైకి చేరుకునే లోపు ఖచ్చితంగా మన పని అయిపోతుంది. అంతేకాదు, మనం ఇటువైపు వెళ్ళామంటే ఖచ్చితంగా కిందికి జారుకుంటూ వెళ్ళిపోతాం. ఇదెంతో ప్రమాదం అనిపిస్తోంది.
నాకే పాఠాలు నేర్పిస్తున్నావా? ఇలా భయపడితే నువ్వు ఎప్పటికీ సాధించలేవు.
అది అనవసరం, మనం వెంటనే వెళ్ళిపోవాలి, ఇప్పుడే.
వెళ్దాం.
మీరు మల్లడిని ఓడించాలి అంతే కదా?
నా మాట విను, ఇంత దూరం వచ్చాక మనం వెనకడుగు వేయకూడదు.
నా ఉద్దేశం అది కాదు, మనం ఇప్పుడు వెళ్ళిపోవడమే మంచిదంటున్నాను.
నా మాట విను, మనకి ఎలాంటి ప్రమాదము జరగదు. లాంచ్ ప్యాడ్ ఐస్ ఫీవర్ గురించి చెప్పింది నిజమేనా?
ఏం చేస్తున్నావు? ఏంటిది?
ఆశ్చర్యంగా ఉంది. ఇటు విసిరితే అటువైపు నుంచి వస్తుంది.
వర్మ్ హోల్స్. ఈ కొండ చుట్టూ డైమెన్షనల్ డోర్ వేస్ ఉన్నట్టున్నాయి. అందుకే మనం ఎక్కడికి వెళ్ళినా తిరిగి అక్కడికే వచ్చి చేరుకుంటున్నాం. మంచు వల్ల మనం దాన్ని కనిపెట్టలేకపోతున్నాం. అందుకే మ్యాప్ లో కూడా అన్ని తప్పుగా ఉన్నాయి.
అదిరిపోయింది. ఒక కొండ తనని ఎలా కాపాడుకుంటుందో చూసారా? Neverrest గురించి నేను చాలా విన్నాను, కానీ ఇంత గొప్పదని నాకు తెలియకుండా పోయింది. అనవసరంగా నువ్వే భయపడ్డావు.
నువ్వు ఏం చేస్తున్నావు?
మనం ఇప్పుడు అంతుపట్టలేని కొండ మీద నించున్నట్టున్నాం. ఇప్పుడు అద్భుతమైన స్లెడ్జింగ్ చెయ్యొచ్చు. అరే చూశాను. నాకు కళ్ళు తిరుగుతున్నాయి, మీకు తిరుగుతున్నాయా? ఎలా ఉంది? తలనొప్పిగా ఉంది, ఎందుకో తెలియట్లేదు.
జాగ్రత్త, ఈ విధంగా పరిగెత్తారంటే కొండ పగిలిపోతుంది.
హే, నా స్లెడ్ ఎక్కడుంది?
ఇప్పుడు పైకి ఎలా వెళ్లాలో నాకు తెలుసు. ఆ స్లెడ్ ఉన్న గామ్ హోల్ ని కనిపెడితే చాలు.
అంకుల్ స్క్రూజ్ వద్దు!
సాధించాను. మౌంట్ everrest అంచుని నేను తప్పకుండా చేరుకుంటా. చేరుకోలేదా? ఇప్పుడు చేరుకున్నాను, చేరుకోబోతున్నాను.
కదలకండి, ఆ శిఖరానికి మనం చేరుకోలేము. దయచేసి అర్థం చేసుకొని తిరిగి వచ్చేయండి.
మనం చాలా దగ్గరకు వచ్చేసాం.
ఇంతవరకు ఎవరు సాధించలేనిది మనం సాధించామంటున్నాను.
ఇక నన్ను ఎవరు Neverrest అని పిలవకూడదు, అందుకే చేస్తున్నాను.
75 సంవత్సరాలు ఇంతవరకు ఎవరు నిన్నే అని చెప్పలేదు. జూనియర్ వుడ్చక్ రూల్ 727. మీలాంటి గొప్ప వాళ్ళు చేయాల్సిన పనేంటో తెలుసా? తిరిగి వచ్చేయడమే.